చెప్పిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పెంపు 3000 నుండి 4000 రూపాయలు, ఒక్క జూలై నెల మాత్రమే 7000 రూపాయలు అందిస్తున్న సందర్భంగా వేలాది మంది కార్యకర్తల సమక్షంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ. వైసీపీ నాయకులు 7000 రూపాయల పెన్షన్ ఎలా ఇస్తారు, సాధ్యం కాదు అన్నారు. వైసీపీ నాయకులారా, కళ్ళు ఉంటే చూడండి ఎలా చేస్తున్నామో అని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. గత వైసీపీ పార్టీ, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనాలోచిత నిర్ణయాలతో రాష్ట్రం అన్ని రకాలుగా దివాళా తీసిందని, రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో వెనక్కి నెట్టిన ఎన్నికల వేళ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. జగన్ ఆంధ్ర రాష్ట్రాన్ని దివాళా తీస్తే ఒక సమర్థుడు, రాజనీతిజ్ఞుడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం జిందాబాద్. తెలుగుదేశం పార్టీ జిందాబాద్. తెలుగుదేశం పార్టీ. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం,
ఆ తొలి సంతకం పెట్టడం జరిగింది. అందుకు సంబంధించిన కార్యాచరణ సాగుతూ ఉంది. అదేవిధంగా భూ హక్కుల చట్టం, ఆ భూ హక్కుల చట్టం ఉండబోయిన పరిస్థితుల్లో ఆ భూ హక్కుల చట్టం మన ఆస్తుల మీద మనకు హక్కులు లేకుండా చేస్తుందని ప్రజలు భయభ్రాంతమయ్యే పరిస్థితుల్లో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో, అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఆ యొక్క భూ హక్కుల చట్టాన్ని రద్దు చేస్తామని, అంతేకాకుండా మన తాతో మన తండ్రో లేక మన కష్టార్జితంతో మన ఆస్తులు కొనుక్కుంటే మన పట్టాదార్ పాస్ పుస్తకాల మీద రాజముద్ర ఉండాలి కానీ దాని మీద ముఖ్యమంత్రి గారి ఫోటో ఉండటం సమంజసం కాదని దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసి ఆ పాస్బుక్ మీద రాజముద్ర వేసి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా పేదవాడి మరో 100 రోజుల్లో అన్నా క్యాంటీన్లు రాష్ట్రం అంతా వాడవాడలా ప్రారంభం కాబోతున్నాయి. అన్నిటికీ మించి అవ్వతాతలు, దివ్యాంగులు, కిడ్నీ బాధితులు ఏదైతే పెన్షన్ల పెంపు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 3000 పెన్షన్ని 4000 చేస్తా, నెల నెల ఇంటింటికి అందిస్తా, అంతేకాకుండా తొలి పెన్షన్ 7000 ఇస్తా, ఎందుకంటే ఏప్రిల్లో నేను పథకం పెడుతున్నా, ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, ఈ 3000, జూలై 4000 కలిపి 7000. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై 1వ తారీఖున అవ్వతాతలకి ఇంటింటికి 7000 పెన్షన్ వస్తుందని చెప్తే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవహేళన చేశారు, అపహాస్యం చేశారు. ఇది ఎక్కడ సాధ్యం, ఎలా సాధ్యం అని సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు చెప్తున్నారని. కానీ వాటన్నిటినీ పటాపంచలు చేస్తూ ఒక రాజనీతిజ్ఞుడు, అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎలా చేయొచ్చో చేసి చూపించాడు. దానికి ఉదాహరణే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉదయం 6 గంటల నుంచే వాడ వాడలా కూడా సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వెళ్లి 7000 అందించబోతున్నారు. అందుకే చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు 24 గంటల ముందు పాలాభిషేకం కార్యక్రమాన్ని రూరల్